కవితకు తేడా ఎట్లా ఉంటుందో ఒక సాక్ష్యం చెప్తున్నాను. తేడా ఉండదు, సాక్ష్యం చెప్తున్నాను. ఒక రోజు ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ ఉన్నాడు కదా, కొప్పుల ఈశ్వరు తల్లి తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి కవితను ముఖ్య అతిథిగా పిలుస్తాడు. ఆయన నియోజకవర్గంలో పిలిస్తే ఈమె వెళ్ళిపోయాడు. వెళ్ళినప్పుడు ఇప్పుడు తల్లి తెలంగాణ విగ్రహానికి సంబంధించినదును కవితకు తేడా కనిపించదు. కిరీటం తప్ప అంత సమానమే. మీరు చూసుకోండి, జాకెట్ కలరు, జాకెట్ అంచులు, చీర కలరు, చీర అంచులు. ఓకే, మీరు ఇలా చూడండి, పక్కన కొప్పుల ఈశ్వర్ ఉన్నాడు. పిలిచింది ఎవరిని? కవిత. విగ్రహం సరే, తల్లి తెలంగాణ విగ్రహం, తల్లి కాబట్టి మహిళ కాబట్టి ఆమె జాకెట్ ఉంటుంది. మరి జాకెట్ కవిత జాకెట్ సేమ్ కదా, పోనీ చీర ఉంటుంది, చీర సేమే కదా, పోనీ చీరకు అంచులు ఉంటాయి, ఆ అంచులు ఇంచులు సేమే కదా, లేనిదేంటిది? కిరీటం మాత్రమే లేదు. అందుకని అప్పుడప్పుడు అన్నది ఆమె, నీ రూపమే ఉంటుంది, నీ రూపం ఉంటుంది అని విలేకరులు అడుగుతా అవును, నేను తెలంగాణ బిడ్డనే కదా, నా రూపంలో దేవుడి రూపం ఉంటుంది, ఆమె ధైర్యంగా చెప్తుంది. మనమే మరి. కానీ నేను ఇట్లాంటి విషయాలు తెలిసినప్పుడు ఉత్త బొమ్మలు మా అమ్మలు కాదు, మాకు పోరాట స్ఫూర్తి నేర్పిన ఐలమ్మే మా అమ్మ అని చెప్పి, ఉత్త బొమ్మలు మా అమ్మ కాదు, పోరాట స్ఫూర్తి మా పేద వర్గాలకు నేర్పిన మా ఐలమ్మే మా అమ్మ అని చెప్పి 2011లో వ్యాసం రాశాను. ఇవన్నీ బయటకు పోతున్న సంగతి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఏ వర్గాల నుండి వచ్చామో, అనగాని వర్గాల్లో ఏ వర్గానికి ఎక్కడ ఏ రూపంలో కొంత వివక్ష జరిగినా అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన్ని నిలబడడమే మన ఐక్యతకు, మన శక్తి పెరగడానికి జాగ్రత్త అనేసి నేను చెప్తాను. నా వంతు పాత్ర పోషించే క్రమంలో ఇవి నేను చెప్పాల్సి వచ్చిందనే విషయం కూడా మీ దృష్టికి చెప్తున్నాను. ఇకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ అందరి మద్దతుతో, మీరందరి అండదండలతో 30 ఏళ్ల పోరాటం అంతిమంగా ఒక ఫలితాన్ని ఇచ్చేసింది. 30 ఏళ్ల క్రితం ఒక చిన్న మారుమూల గ్రామంలో 94లో ఏర్పాటు ఉద్యమం రేపు జూలై 7కు 31 సంవత్సరం సరిగ్గా 94 2024 అయిపోయింది, 25కి వచ్చాం. జూలై 7కు 31 సంవత్సరం. ఈ 31 సంవత్సర వార్షికోత్సవాలను అన్ని గ్రామాల్లో నిర్వహించాలనే దాని మీద అందరం కలిసి గ్రౌండ్ వర్క్ చేస్తున్న క్రమంలో అన్న టైం అడిగితే ఖచ్చితంగా ఇస్తానన్న అని చెప్పడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చాను. జూలై 7 తర్వాత ఖచ్చితంగా అన్ని బీసీ సంఘాలకు, బీసీలో ఉన్న ప్రతి కులానికి నేను ధన్యవాదాలు చెప్పే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాను. అన్ని ఎస్టీ సంఘాలకు, ఎస్టీలో ప్రతి తెగకు నేను ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం చేపట్టబోతున్నాను.
అంటే దళితుల్లో ఉండబడే వర్గీకరణ కోరుకునే ప్రతి శక్తికి వాళ్ళందరికీ కలిపి నేను ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం చేపట్టబోతున్నాను. చేపట్టేటప్పుడు కూడా నేను వాళ్ళని అడుగుతా, మీరు శక్తిని ఇవ్వడం వల్ల ఈ సమస్య పరిష్కారానికి దారితీసింది, తిరిగి ఈ శక్తి మనందరికి ఎట్లా ఉపయోగపడుతుందో మీరు చెప్పండి అని చెప్పి వాళ్ళని నేను కోరుతా. ఎవరెవరు ఆకాంక్షలు ఏందో వాళ్ళని చెప్పమంటా, ఆకాంక్షలకు అనుగుణంగా ఏ పాత్ర పోషిస్తే బాగుంటుందో వాళ్ళ నుంచి నేను తీసుకుంటా. అప్పుడు నా వంతు పాత్ర నేను కూడా పోషిస్తాను, అందరి కోసం పోషిస్తాను. ఇది ఇంత మేరకు నేను చెప్తున్న మాట. అది ఇప్పటి వరకు ఎవరెవరు ఈ ఉద్యమానికి అండగా నిలబడ్డారో వ్యక్తుల్ని, శక్తుల్ని, మేధావుల్ని, రాజకీయ శక్తుల్ని, కుల సంఘాలన్నింటిని కలిసి నా వంతు పాత్ర పోషించడానికి రంగం సిద్ధం. ఇకపోతే నా అన్న మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చిన్నగా కనిపించవచ్చు, సంకల్పం బలంగా ఉంటే ఎప్పటికైనా లక్ష్యం నెరవేరడానికి అవకాశం ఉంది. కృష్ణమోహన్ గారు ఉంటే చెప్పేవాడిని. వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దండోరా ఉద్యమం మొదలుపెట్టినప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరిగినప్పుడు మాదిగల షేర్ 7% వచ్చింది. అంటే నేను మాదిగల ఉద్యమానికి నాయకత్వం అవుతున్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి నా జనాభా 7 అని తెలిపింది. నేను అప్పుడు 10 సార్లు కృష్ణన్న దగ్గరికి వెళ్ళి, అన్న 50% బీసీల ప్రతినిధివే నువ్వు, 50% బీసీల ప్రతినిధివే, బీసీ అంటే నువ్వు గుర్తుకొస్తావన్నా, దయచేసి నువ్వు ఏ పార్టీలో చేరద్దు, ఎక్కడికి వెళ్ళొద్దన్నా, నువ్వే ఒక పార్టీ పెడితే నీ చుట్టూ రాజకీయాలు తిరుగుతాయన్నా, మాలాంటి వాళ్ళు మీ దగ్గర ఉంటామన్నా అని చెప్పి చాలా సందర్భాల్లో అన్న ఇంటికి పోయి మాట్లాడాను, చాలా దిక్కులు మాట్లాడాను, చాలా దిక్కులు మాట్లాడాను. దురదృష్టవశాత్తు కారణాలు ఏమైనా అన్న ఆ లక్ష్యం వైపు, అంటే సొంతంగా ఒక పార్టీ పెట్టి ముందుకు నడిపించే వైపు ఆయన కారణాలు ఏమైనా ముందుకు రాకపోవడం వల్ల ఇవల్ల అంతో ఎంతో మన ఇష్టంగా లేకపోయినా ఒక 5 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితం డైరెక్ట్గా బీసీ అంటే ఎవరు గుర్తుకొస్తారు మనందరికీ? ఇప్పుడంటే ఇంకా 4-5 సంఘాలు బలంగా ముందుకెళ్తున్నాయి, అదొక అంశం. కానీ బీసీ అంటేనే ఉమ్మడికి అందరు గుర్తుకొచ్చేది అన్న. ఆ తర్వాత 93 కులాలకు సంబంధించిన అంశం పెట్టిన మన కాసాని జ్ఞానేశ్వర అన్న కూడా ఆ కోవలో తర్వాత మనకు ముందుకు వచ్చిన చరిత్ర కనిపిస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో అందరం కలిసి పనిచేసుకుందాం. ఎవరి ఆకాంక్షలు ఏందో ప్రతి కులంతో చర్చిద్దాం, ఎవరి ఆవేదన ఏందో ఆవేదన విందాం, సమస్య పరిష్కారం ఎట్లా చేసుకుంటే బాగుంటుందో ఆలోచిద్దాం. అంతిమంగా రాజ్యాధికారం వైపు కలిసికట్టు వెళ్దాం. సాధించే రాజ్యాధికారంలో అందరి వాటా అందరికి ఉండే విధంగా చూద్దాం. సాధించే రాజ్యాధికారంలో అందరి వాటా అందరికి ఉండేలాగా చేద్దాం. అట్లా చేయకపోవడం వల్ల అక్కడ కుప్పకూలిన విషయం మనకు కనిపిస్తున్నప్పుడు, అట్లా చేసుకోవడం వల్ల 100 సంవత్సరాలు నిలబడడానికి అవకాశం ఉన్నప్పుడు, ఆలస్యమైన సాధించడం ఆలస్యమైన ఆ వచ్చిన రాజ్యం అనేది 100 తరాలు బాగుపడే విధంగా ఉండే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకు నేను మీ అందరితో కలిసి వస్తానన్నా, కలిసి పనిచేస్తా. ఒకటి మద్దతుగా నిలబడతా, రెండు భాగస్వామ్యం అవుతా, ఇంకా ఏ పాత్ర పోషించమన్నా మీ అందరి అభిమానంతో పోషిస్తా. ధన్యవాదాలు.